ದಯಪಾಂಡ ಗುರುಮುನಿಯಲ್ ಪರ ಗುರುಕಾವ ಗುರುಮುನಿಯಲ್ ಪರಕಾವನೆ ಅಂಚ ಅದು ಸುರೂಟು ಎನ್ನ ಗುರುಕುಲಗೆ ಕೈ ಮುಗ್ಗಿದೆ ಅವಕ್ಕ ಯಾ ಚಾಮುಂಡಿ ದೈವ ಅವೊಂಜಿ ವಿಶೇಷವಾಯಿನ ಒಂಜಿ ದೇವರು ಎನ್ನ ಕೈಪತ್ತಿರು ಐಡ್ದು ಪಕ್ಕ ಏನು ತೋತುಜಿ ಮಿತ್ತೆ ಬೋತುನಿ ಗೊತ್ತಾಯಿದ್ದೆ ಎಂಕ್ పద్నాలుగు వరుసాడదే ఓడి ఆటోగు నాలుగు రెడ్డు మూడు వరుస కటీల్డ్ నాలు అనే దినతాయి అవులు ఆ దినోళ కొరపునే మూజ్ దిన ఒకరు కొరపునేత్ ఎడ్దక్క కూడ్లు మెల్లకి పోయా శేణిధారణం అవులు రెడ్డు వర్ష నాలుగు నాలుగు అనేది ఆరు నుంచి జలంధర గ్రోజి మంత్రి అండి యాను భారీ పాతేరి అడ అంద మగ ఈత పాత బోలు కలుతాను నేను యాన్ని శేనిదారి రొట్టుకెళ్తున్నామండి ఇంకా కేలవు మాత సందర్భంలో ఇంకా అనివార్యవాత భర్తుండు ఆండ పీర తోతుయాను యాను యాన పూజి కాఫీఆర్ పూజి బీడి పూజి సిగరెట్ పూజి డ్రింక్స్ మాల్ పూజి యాను బొలుపు గుంజి బొల్పు కొంజి పేరు బయ్యాడు వంజి పేరు భర్త రాత్రి వంజి నీరు వంజి బాటిల్ కుప్పిడు దిన తెప్పినయ్యాను అంచండ కేజన కెండీరు దాయి అంచె మల్పోరుంది దాయి అంచ మళ్ళీ అండ్డా ఎంక బతుకుడు ఎన్న అప్పే అప్పేన నిరపేరు ఐను వర్ష తింతేను అంచు ఈ సబెట్టు ఏరాలు ఈ తిరిగ ఇ పొంజే నకులు ఐదు వర్ష పడిచి కనిష్ట రెడ్డు వర్షన్ల కొరలేవండే ముజి సబెట్ అని ఎం సమ్మా అయిన సభెట్ ఇడీ సభే తాటిబ మాత మలతదేను యాన్ని చేపర పూజి కాపీర పూజి బీడి వైపు పూజి సిగరెట్ వైపుజి ఎంచిన దురభ్యాసం మన్నగట్టిలో ఎన్కేజ్జీ కెలవని పేరు కాసమల్పు నుంజిమర్ండు ఉంది కాసమలుతుండాల యాను దివోనుజీ అరవకరక శెట్టి సాంస్కృతిక ప్రతిష్టానం మలతది నలపతి ఐదు లక్ష రూపాయి యాను పట్టినే ఆ కళావిదే తెంకుబడకుడు అంచిత పట్ట పడుతున్న తినద యాను వెళ్ళే బలదే తొంద அஞ்ச மாதா ஜீவநாத்தடு இனி தூளை எங்க சன்மானம் வாழ்த்துதேரு ஆறுலாம் எல்யனரமன் அத்து எங்க நான் குருவாய்கேரி அத்து எங்கெல்லாம் வெள்தங்கடி தாலூக்குடே ஆறு பாரிமலை புண்ணியாத்மேலாம் பாரிமலை சாதா கேலா என் அஞ்சு தின இத்துஜன மத்த சேர் சேர சாத்திய உண்டி அறைக்கு கொடூராக கை முக்கியது தேவியர் நல்வஞ்சி ஐயோ சைரேன்னு பதுக்காடுன்னு கேண்டது பாப்பதர்களுக்கு நல்லெண்ணு உபகாராகவும் வந்து பண்ணுறது என்னை பார்த்தேரன்னு முகிப்புவேன் ಸನ್ಮಾನ ಸನ್ಮಾನಮಲ್ತನ ಕಲಿಗೆ ದೇವರು ಆಯುಷ ಆರೋಗ್ಯ ಸೌಭಾಗ್ಯನು ಕರಡು ಪಂಡದ ಬಂದ್ ಏನೋ ನಟ್ಟೋನುವೆ ಮೊಕ್ಕ ಸಬೆಟ್ಟಿತ್ತನ ಮಾತೆ ಮಾತೇರೆಗಲ ನಾನೆಲ್ಲ ಒಂಚಿ ಸನ್ಮಾನ ಆವಿಡಂದು ಪಂಡದ ದೇವರಿಡ ನಟದು ಎನ್ನ ಪಾತ್ರ ಮುಗಿಪುವೆ ನಮಸ್ಕಾರ ಪ್ರೀತಿ ಬತ್ತಡು ಪ್ರೀತಿ ಪಡು ಜೈ ಹಿಂದ್ ಚಾಮುಂಡಿಯಮ್ಮ ಕೈ ಮುಗಿದ